అధ్యాయము 4వ వచనంలో చదవద్దు, ఎవరు వింటూ ఉండండి, ఎందుకంటే ఆలోచన చేద్దాం. 4వ వచనంలో నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు ఏం చేస్తామంట, పరుగెత్తుకొని వచ్చేద్దాం. దైవబిడ్డలారా, ఈ మాటలు ఎవరు పలుకుతున్నారంటే షూలామితి పలుకుతున్న మాటలు. ఎవరు పలుకుతున్నారట? షూలామితి పలుకుతుంది. అంటే ఈమె పలకటం లేదు, దీనిని ఏమన్నామంటే ప్రార్థన అన్నాం. చెప్పండి ఏంటంట? ప్రార్థన. ఏమని పలుకుతుంది? ప్రభువా నన్ను ఆకర్షించు అంటుంది. అంటే ఆమె ఏం చెప్తుంది? ఆమె ప్రార్థన చేస్తుంది. తన కష్టాన్ని, తన బాధను, తన సమస్యలను ప్రభు వైపు తిప్పి ఏం చేస్తుందంటే షూలామితి చేస్తున్న ప్రార్థన. ఏ ప్రార్థన చేస్తుంది? నన్ను ఆకర్షించుము, మేమందరము నీ యొద్దకు తిరిగి వస్తాం, వచ్చేదాం అని ప్రార్థన చేస్తుంది. అయితే ఈ మాట మనం అర్థం చేసుకోవాలా? ఇది క్రైస్తవ విశ్వాసులైన బిడ్డలలో, సంఘమైన బిడ్డలలో ఇది మొదటి ప్రార్థనకు సరి సమానమైన ప్రార్థన అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పలికే వ్యక్తి పేరేంటంటే షూలామితి. చెప్పండి ఏంటంట? షూలామితి. ఈ షూలామితికి అర్థం ఆధ్యాత్మికమైన సత్యం ఏమిటంటే ఈమె సంఘానికి పోల్చబడిందిగా చూస్తున్నాం, ఈమె వధువుకు పోల్చబడిందిగా చూస్తున్నాం, ఈమె కన్యకకు పోల్చబడిందిగా చూస్తున్నాం, ఈమె పెండ్లి కుమార్తెకు సాదృశ్యంగా మనము చూస్తున్నాం. అయితే ఈనాటి సంఘమైన షూలామితి అంటున్నాం కదా, షూలామితి అయిన సంఘమైన వధువైన కన్యకైన కూర్చున్న మన విశ్వాసులరా, సంఘమైన విశ్వాసులరా, సహవాసంలో ఉన్న విశ్వాసులరా, మీరు చేయవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా నన్ను ఆకర్షించు, మేమందరము పరిగెత్తుకుంటూ నీ యొద్దకు వస్తాం. ఇది మొదటి ప్రార్థనకు సరి సమానమైన ప్రార్థన. అంటే మొదటి ప్రార్థనకు సరి సమానమైన అంటున్నాం కదా, అయితే చివరి ప్రార్థన ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ ప్రార్థన ఏంటంటే